స్వామియే శరణమయ్యప్ప, శరణం అయ్యప్ప స్వామి శరణం, శరణం శరణం అయ్యప్ప శరణం శరణం. మంచి చక్కగా వాతావరణం, చాలా వాతావరణంలో స్వామి యొక్క భోజనాలు, వంట. స్వామి శరణమయ్యప్ప. వాతావరణం చాలా అనుకూలంగా పచ్చగా ఉంది. ఏ శరణమయ్యప్ప. స్వామి స్నానాలు చేస్తానికి సదుపాయం, స్వామిలకి స్నానం చేస్తాం సదుపాయం. స్వామి అలా స్వామి శరణమయ్యప్ప, ఏ శరణమయ్యప్ప, ఏ శరణమయ్యప్ప, స్వామి శరణం. వంటశాల స్వామి అన్నపూర్ణమ్మ తల్లి ఆయన ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో ఉండాలని కోరుకుంటాం. 5 సంవత్సరాలు అడుగుపెట్టిన శుభతరుణంలో రాయపాక మరియు చుట్టుపక్కల గ్రామ అయ్యప్ప స్వామి భవానీలు మరియు ఇతర దీక్షలు ఉన్న వారందరూ ఆత్మీయులు కోరుతున్నారు. నల్లమిల్లి వెంకన్నబాబు గారు 5 సంవత్సరాలు చేసినందుకు చాలా అయ్యప్ప స్వామి, ఆ కనకదుర్గమ్మ ఆశీస్సు ఎల్లప్పుడూ మీకు ఉండాలని, ఇంకా ఇంకా పెట్టాలని కోరుకుంటూ ఇట్లు adimulam hari. మీ అభినందనలు మీకు. ఆ స్వామి యొక్క ఎల్లకాలాలు మీకు ఆరోగ్యాలు సిరి సంపదలు ఇవ్వాలని, ఇంకా పెద్దగా చేయాలని కోరుకుంటున్నాం. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
హర హర మహాదేవ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ.
శ్రీ స్వామి,
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి,
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
స్వామి శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి,
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
స్వామి శరణం స్వామి. ఈ రాయుడుపాకల గ్రామంలో ఈ పుణ్య కార్యక్రమం మొదలెట్టి 5 ఇయర్స్ అవుతుంది స్వామి. ఈ పుణ్య కార్యక్రమంలో ఎంతో మంది స్వాములు, భక్తులు, అయ్యప్పలు, వెంకన్నప్ప స్వాములు, శివస్వాములు అందరూ కలిపి ఈ కార్యక్రమానికి వస్తారు స్వామి. ఈ అన్నదాన కార్యక్రమం చాలా వైపుణ్యంగా జరుగుతుంది స్వామి. స్వామి శరణం.
సంవత్సరాలు పూర్తయింది కదా, 4 సంవత్సరాలు.
4 సంవత్సరాలు పూర్తి చేసుకుని 5వ సంవత్సరం అడుగుపెట్టడం
అడుగుపెట్టిన వెంకన్న బాబు గారు.
ఈ కార్యక్రమాన్ని నల్లమిల్లి వెంకన్న బాబు గారు ఎంతో దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారు స్వామి. స్వామి శరణం.
ఇలాగా వచ్చే సంవత్సరం ఇంకా అభివృద్ధి చెంది మీరు ఇంకా
వచ్చే సంవత్సరం ఇంకా ఎంతో అభివృద్ధి చెంది ఈ కార్యక్రమం జరగాలని
ఆ స్వామి ఎప్పుడు ఎప్పుడు ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు ఇచ్చి మీకు ఇంకా సిరి సంపదలు ఇచ్చి
ఉండాలని కోరుకుంటూ స్వామి శరణం అయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.